జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము 13వ శ్లోకము. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతరప్రాప్తిః ధీరః తత్ర న ముహ్యతి. ఓం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఈ రకంగా ఉపదేశం చేస్తూ ఉన్నాడు. అర్జునా, ఇప్పుడు మనం ఉన్నాం కదా, వీటన్నింటినీ దేహములు అని అంటాం. ఇవి మొదట్లో మనము దీంట్లో ప్రవేశించినప్పుడు చిన్నతనము, అది బాల్యావస్థలో ఉంది ఈ దేహం. అయితే ఇది కాస్త పెరిగి యవ్వనానికి వచ్చింది, అది కాస్త పెరిగి ముసలితనానికి వస్తుంది. అంటే ఈ మార్పులన్నీ దేహములో జరుగుతూ ఉంటాయి. అయితే లోపల ఉన్నటువంటి మనకి మార్పు ఉంటుందా అంటే ఉండదు. మనము ఎప్పుడూ ఒకే తీరుగా ఉంటాం. కానీ మనము ధరించినటువంటి దేహాలు మాత్రం మార్పుని చెందుతూ ఉంటాయి. ఆ మార్పులను మనం గమనిస్తూ ఉన్నాము. ఆ మార్పులని ఆపే ప్రయత్నము చేయటం లేదు, ఎందుకంటే ఆపలేము కనుక. ఆ మార్పులు జరుగుతూ ఉంటాయో అంటూ బాధపడటము లేదు. ఆ రకంగానే అర్జున, ఈ దేహములో ఏ రకముగా మార్పులు సంభవిస్తూ ఉంటాయో, ఈ దేహములో జరిగేటటువంటి మార్పులను చూసి ఏ రకంగా మనము దుఃఖించటము లేదో, ఆ రకంగానే ఈ దేహముని వదిలేసి మరొక్క దేహములోనికి మనము ప్రవేశించటాన్ని గురించి కూడా మనము దుఃఖించకూడదు. దానిని ఆపలేము అనేటటువంటి నిజాన్ని మనం గుర్తించాలి. అయితే ఈ దేహాన్ని వదిలివేయటాన్ని మనం ఏమంటున్నాం? మరణము అంటున్నాం. క్రొత్త దేహాన్ని పొందటాన్ని జననము అంటూ ఉన్నాం, జన్మ అంటూ ఉన్నాం. అందుకని ఈ దేహధర్మాలను చూసి ఎప్పుడు కూడా ఆత్మతో దీన్ని ముడివేయకూడదు. ఆ రకంగా ఎవరైతే ఆత్మను వేరుగా, దేహాన్ని వేరుగా, దేహములో జరిగే మార్పులు ఆత్మకి సంభవించటము లేదు అని, ఆ ఆత్మ నశించదు అని ఎవరైతే స్థిరమైనటువంటి నిశ్చయ బుద్ధితో ఉంటారో వారినే బుద్ధిమంతులు అని అంటారు అర్జున.
అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఈ గీతాచార్యుడు చేసేటటువంటి ఉపదేశం మనకే నేరుగా చేస్తున్నటువంటి భావనతోని, కృష్ణ భగవానుడి మీద అత్యంతమైనటువంటి గౌరవ భావనతో ఈ శ్లోకాన్ని చెప్పుకుందాం.
ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, మనము వేరు, శరీరము వేరు అనే విషయాన్ని ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటూ ఉందాం. మనకు లభించినటువంటి ఈ శరీరము మనకు వాహనము లాంటిది. ఈ వాహనము ఆరోగ్యముగా ఉన్నప్పుడే మనము చేరవలసినటువంటి గమ్యస్థానాన్ని చేరే ప్రయత్నం చేద్దాం. ఏమిటి మనకు గమ్యస్థానము? శాశ్వతమైనటువంటి ఆనంద స్థితిని పొందటమే మనకు గమ్యస్థానం. ఆ శాశ్వతమైన ఆనందాన్ని ఇచ్చేటటువంటి వారెవ్వరు? భగవానుడు శ్రీమన్నారాయణుడు. అందుకని ఆ శ్రీమన్నారాయణుడిని వెంటనే శరణు వేడుకుందాం. ఆ శ్రీమన్నారాయణుడి యొక్క సేవను చేస్తూ ఉండటములోనే మన వాహనాన్ని, మన సాధనాన్ని, మన శరీరాన్ని ఉపయోగిస్తూ ఉండే ప్రయత్నం చేస్తూ ఉందాం. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.